హాయ్ అండి అందరికీ. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఎందుకంటే మీ అందరి సపోర్ట్ వల్లేనండి మనం అనేది మంచిగా అనేది మన వీడియోస్ రీచ్ అయ్యి ప్రతి ఒక్కరూ రావడం, మన దగ్గర పిల్లలు తీసుకోవడం, తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి.
గ్రేడింగ్ చేసే ఫ్రీ ఫోర్ ట్వంటీ సెకండ్స్ ఉంటుంది. తర్వాత ఈ వర్కింగ్ చూపించండి
ఎందుకనంటే మనం ఇచ్చే క్వాలిటీ అలాంటి క్వాలిటీ ఇస్తున్నాం. చూస్తున్నారు కదా, కస్టమర్ మన దగ్గర ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరికి నేను చెప్తానే ఉంటానండి. కంపల్సరీ మీరు రావాలనుకున్న వాళ్ళు వచ్చి మన ఫామ్ విజిట్ చేసి మంచిగా క్వాలిటీ గల పిల్లలు అయితే తీసుకెళ్ళొచ్చు అని చెప్తున్నామండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఒకటేనండి, మీరు ముందు అడ్వాన్స్ బుక్ చేసుకోవడం వల్ల మీకు అనేది బెస్ట్ క్వాలిటీ అనేది మనం ఇవ్వడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, మనం అనేది మంచిగా సైజ్ వేరియేషన్ అనేది చేసి కస్టమర్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. చాలా వరకు చాలామంది ఫోన్ చేసే వాళ్ళందరూ, సార్ మేము కొత్తగా చేస్తున్నామండి, ఎలా సార్ మమ్మల్ని ఎలా చేయమంటారు సార్ అని అడుగుతున్నారండి. ప్రతి ఒక్కరికి కూడా మనం చెప్పడం జరుగుతుందండి. అలాగే చేసేవాళ్ళు ఎవరైనా సరేనండి ఈ ఫార్మింగ్ అనేది చేసుకోవచ్చండి. ఎందుకనంటే ఎవరు చేయలేనిదేం కాదు ఇది, ఎవరైనా సరే చేసుకోవచ్చండి. ఎందుకంటే మనం అనేది కొంచెం ఇంట్రెస్ట్ పెట్టుకుని దీనికి కొంచెం టైం అనేది స్పెండ్ చేసుకోవడం వల్ల మనం అనేది కంపల్సరీ ఎవరైనా సరే ఈ ఫార్మింగ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, క్వాలిటీ విషయంలో మాత్రం మనం పక్కా అండి, అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తాము కస్టమర్ మనల్ని అడిగిన దాన్ని బట్టి. వీళ్ళైతే మన దగ్గర మ్యాక్సిమం పదిహేను రోజులు ముందే బుక్ చేసుకున్నారండి. ఎవరికైనా మన దగ్గర ఒకవేళ అవైలబుల్ సైజ్ లేకపోతే ఆ సైజు వచ్చేదాకా మనం ఉంచి ఫార్మర్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. కాకపోతే చాలామందికి ఏంటంటే డౌట్ అండి, ఒకవేళ మనం ముందే అడ్వాన్స్ వేస్తే మనకి ఎలాగ ఉంటుంది ఏంటని. అలాంటి డౌట్ ఏం అవసరం లేదండి. ఎందుకనంటే కన్ఫామ్గా మీరు ఒకసారి మనకు అడ్వాన్స్ వేసి బుక్ చేసుకున్నారు అంటే కంపల్సరీ మీకు ఒక రోజు అటైనా అవ్వచ్చు ఇటైనా అవ్వచ్చు, మీకు మంచి క్వాలిటీ గల పిల్లలు అయితే ఇస్తామండి.
రెండు నిమిషాలు సరే, అయిపోయిందా? తీసి పెడదాం మళ్ళీ.
అన్న ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు?
మా తెలంగాణ అన్న, సూర్యాపేట జిల్లా గడివేముల మండలం అంగంతగూడెం నుంచి.
ఓకే అన్న, ఎలా ఉన్నాయన్న పిల్లలు మీకు ఇప్పుడు? ఇవి బాగున్నాయా సార్?
బాగున్నాయన్న.
పోయండి అన్న. మీరు ఎన్ని ఎన్ని రోజుల ముందు నుంచి అడ్వాన్స్ వేసారన్న?
పదిహేను పదిహేను రోజులు అన్న.
పదిహేను రోజులు అయిందా? ఎప్పుడు వేసారు? ఈ నెల ఫస్ట్ తారీఖున వేసారు మీరు. ఓకే, మీకు ఇప్పుడు ఓకేనా? అంటే మన దగ్గర నమ్మకంగానే ఉన్నాయా మీకు మీరు అడ్వాన్స్ వేసినందుకు?
ఓకే అన్న, మంచి
ఓకేనా? చూస్తున్నారా మీరు? ఓకేనా? మీకు నచ్చినాయిగా? ఎవరైనా సరే ఎవరైనా సరే ఇప్పుడు చాలామంది డౌట్ పడుతున్నారండి అడ్వాన్స్ వేసి. అన్నోళ్ళు అయితే పైకి చూపించు, అన్నోళ్ళు అయితే మనకి జూలై ఒకటో తారీఖున అడ్వాన్స్ వేసారు. ఇవాళ వచ్చేసరికి పదిహేడో తారీఖున డెలివరీ మనం ఇచ్చేది. పిల్లలు కూడా చూస్తున్నారు కదా క్వాలిటీ అనేది, చూడండి ఎంత క్వాలిటీ అని పిల్లలు. ఎవరికైనా సరే మన వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా సరే మన సబ్స్క్రైబర్స్కైనా ఎవరికైనా మనమైతే ఇంతే క్వాలిటీగా పిల్లలు ఇస్తామండి. మీరు ఏంటంటే అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవడం వల్ల మీకు అనేది ఇంకా బెటర్గా మంచి క్వాలిటీ అనేది మనం ఇవ్వగలుగుతాము. ఎవరన్నా ఉండి చేసుకునే వాళ్ళు ఉంటే మన దగ్గర మన స్క్రీన్ మీద మన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఎవరికైనా సరే మంచి క్వాలిటీ గల పిల్లలు అయితే మనం ఇస్తామండి. ఓకే అండి.
అలాగే చూస్తున్నారు కదండి, మనం ప్యాకింగ్ విషయంలో కూడా కంపల్సరీ మంచిగా ప్యాకింగ్ అనేది అయితే చేసి మనం అయితే పంపించడం జరుగుతుందండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. పైన నా నెంబర్ ఉంటుందండి. ఒకవేళ కావాలి అనుకున్న వాళ్ళు మీరు మనకి ముందు బుక్ చేసుకోవచ్చండి. మీరు అడిగిన సైజ్ అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా మనం అనేది క్వాలిటీ విషయంలో మంచి క్వాలిటీ అయితే ఇస్తామండి. ముఖ్యంగా కొత్తగా ఎవరన్నా చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదన్నా డౌట్ ఉన్నా సరే మనం చెప్తామండి. ఓకే అండి, అందరికీ చాలా thanks అండి.